చెక్కుల పంపిణీలో భాగంగా దాంతోపాటు వివిధ వివిధ అభివృద్ధి పనుల్లో శంకుస్థాపన కోసం విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు Dr.R.Bhoopathy Reddy గారికి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన మేరకు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పేరుతోని ముందుకెళ్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దాంట్లో భాగంగా ఉచిత బస్సు కానీ, 500 రూపాయలకే సిలిండర్ కానీ, ఫ్రీ 200 యూనిట్లు ఫ్రీ కరెంటు బిల్లు కానీ, అలాగే ఇప్పుడు మొన్న జరిగిన రుణమాఫీ కానీ, ఏవైనా ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా అమలు చేస్తూ మరెన్నో సంక్షేమ పథకాల కోసం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకెళ్తున్న సందర్భంగా ఈరోజు మన ధర్పల్లి మండల కేంద్రంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు భూపతి రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ తరఫున కొన్ని విన్నపం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో సమీకృత పరిపాలనా భవనం పేరుతోని, జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ పేరుతోని అన్ని శాఖల ఆఫీసుల్ని ఒకచోటికి తీసుకొచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు సార్. మరి మా ధర్పల్లి అదృష్టము, మాకున్న అవకాశము కానీ ఈరోజు ఇక్కడ ఎండిఓ ఆఫీస్ కానీ, ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, డిగ్రీ కాలేజ్ కానీ, ఫారెస్ట్ ఆఫీస్ కానీ, BC hostel, SC hostel, agriculture building, EGS, IKP దాదాపుగా 70% ప్రభుత్వ భవనాలన్నీ మనకి పరిసరాల్లో అందుబాటులో ఉన్నాయి ఒకే చోట.
hello. సరే సరే.
వీటితో పాటు కొన్ని లోపాలు కూడా ఉన్నాయి సార్.
నెట్ వస్తలేదు ఈడ.
ఏ ఆఫీసు కూడా సరైన వాటర్ సౌకర్యం లేదు, బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు.
సరే, ఓకే, రైట్. ఓకేనా అట్లా?
అలాగే కాలేజ్ బిల్డింగ్లకు కాంపౌండ్ లేక కబ్జాలకు గురి చేస్తారు, మీరు చూసారు ఇంతకుముందు కూడా. దాంతోపాటు మనకు
క్లారిటా?
కాదు.
పంచాయతీరాజ్ బిల్డింగ్ కూడా మనకి వెనకనే ఉంది సార్. దానికి కూడా ఒక అతిథి గృహం అవసరం ఉంది.
<laughs>
మనం SDF లో కూడా రాసిచ్చాము, కాకపోతే రాలేదు.
అదే మరి చెప్పిరా చెప్పిరా.
కానీ మనకు పంచాయతీరాజ్ అతిథి గృహం కూడా అవసరం ఉంది సార్. మరి ఏ మండలంలో లేనటువంటి భూమి సౌకర్యం మనకి ఇక్కడ అందుబాటులో ఉంది. కాన్స్టిట్యూషన్లోని అతిపెద్ద గ్రామమైన ధర్పల్లి మండల కేంద్రానికి మీరు చాలాసార్లు సహాయం ఇచ్చారు.
మరి అదే మరి.
అభివృద్ధిలో కూడా చాలా ఆదరణ చూపించారు. ఇప్పటికే దాదాపు కోటి రూపాయలు మీరు మన ధర్పల్లి హెడ్ క్వార్టర్లో మీరు శాంక్షన్ ఇచ్చారు.
అవును.
కానీ గత 10 సంవత్సరాలుగా ఎన్నో సమస్యలు పెండింగ్లో ఉండి మనం పెట్టిన ఈ కోటి రూపాయలు అసలు ఏ మూలకు సరిపోవడం లేదు సార్.
సరే సార్.
దాదాపుగా సగం గ్రామం సీసీ రోడ్డు లేకుండా, అలాగే మన ఆఫీసులకు ఇంతకుముందు అనుకున్నట్టే చాలా ఆఫీసులకు కూడా సౌకర్యాలు కావాల్సిన అవసరం ఉంది సార్. ఎంఆర్ఓ ఆఫీస్కు బాత్రూమ్ సౌకర్యం లేదు, అలాగే మన అగ్రికల్చర్ ఆఫీస్కు బాత్రూమ్ సౌకర్యం లేదు. ఈజీఎస్ ఐకేపీ వాళ్ళకు ఒకటే బిల్డింగ్ కింద ఐకేపీ పైన ఈజీఎస్ వాళ్ళకు ఉంది, వాళ్ళకు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్. ఇవన్నీ కూడా మనము మీరు దృష్టి పెట్టి ఒకసారి ఏఈని పిలిపించుకొని ఇక్కడ మనకు ఏదైతే గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయో గవర్నమెంట్ ఆఫీసులు అన్నింటికీ ఒకసారి సంబంధిత ఏఈని పిలిపించుకొని దీని మీద దృష్టి పెట్టి దాదాపుగా జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ప్రభుత్వ సముదాయాలు మనకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని చెప్పేసి మీకు వేడుకుంటున్నాం సార్. అలాగే 2 లక్షల రుణమాఫీ మీద కూడా కొంత ఆందోళన ఉంది సార్. మీరు దాని మీద వివరణ ఇవ్వాలి, చాలా మందికి ఆందోళన ఉంది. మేము ఎంత చెప్పినా మా మాట కంటే మీరు చెప్తే నమ్మకం ఉంటుంది కాబట్టి మీరు కొంచెం వివరించాల్సిన అవసరం ఉంది సార్. సమస్యలు ఎక్కువగా మాట్లాడదలుచుకోలేదు. ఇప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన DCMS chairman.
గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు మరి మన శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి సార్ గారు, అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షులు బాలరాజ్ గారికి, అదేవిధంగా ఇందల్వాయి మండల పార్టీ అధ్యక్షులు నవీన్ గౌడ్ గారికి, డిచ్పల్లి మండల పార్టీ అధ్యక్షులు మరి గంగాధర్ గారికి, పెద్దలు చిన్నారెడ్డి గారికి, జనార్దన్ రెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అమ్మలకు, అక్కలకు, మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు, మరి కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఇవాళ మరి ధర్పల్లి మండల హెడ్ క్వార్టర్ లో మరి కళ్యాణ లక్ష్మి మరి CMRF check ఇవ్వడానికి మన గౌరవనీయులు MLA గారు రావడం జరిగింది. మరి ఇవాళ కేసీఆర్ సారీ రేవంత్ కాంగ్రెస్ పార్టీ రైతులకు మరి 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. మరి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా మరి దాన్ని మరి ఏవో ద్వారా ఇవాళ నుంచి మరి వారికి ఒక లాగిన్ ఇవ్వడం జరిగింది. మరి లాగిన్ ద్వారా మరి అప్లోడ్ చేస్తా ఉన్నారు. మరి కాబట్టి ఎలాంటి అపోహలు లేకుండా మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు, ప్రతి రైతు బిడ్డకు ఖచ్చితంగా మరి ప్రభుత్వము రుణమాఫీ చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
MLA భూపతి రెడ్డి గారిని మాట్లాడుతున్నారు.
ఈరోజు మన ధర్పల్లి మండల ఎంపీడీఓ ఆఫీస్లో మన మండలానికి సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మి చెక్స్ సోదరు మన ఎవరైతే మ్యారేజ్ చేసుకో ఉన్నారో వాళ్ళకు అందరికీ కూడా కళ్యాణ లక్ష్మి చెక్స్ పంపిణీ చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు మనకు మండలంలో మొత్తం 110 చెక్లు వచ్చినాయి. అంటే 1,10,00,000 పైన ఇవాళ మనం చెక్లు పంచుతా ఉన్నాం. సో ఈ సమావేశానికి నాతో పాటు వచ్చినటువంటి మన మండల ఎంపీడీఓ గారు, ఇన్ఛార్జ్ ఎంఆర్ఓ గారు, మరి మిగతా స్టాఫ్ అందరికీ, మరి పెద్దలు తారాచంద్ గారు డీసీఎం చైర్మన్, మన సింగిల్ విండో చైర్మన్ చిన్నారెడ్డి గారికి, బాలరాజు గారికి, మన మండల కాంగ్రెస్ శ్రేణులకు అందరూ కూడా పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ చెక్స్ తీసుకోవడానికి వచ్చినటువంటి మహిళా సోదరులు అందరూ కూడా నమస్కారాలు. కొంచెం ఇక్కడ చాలా గుంటంగా ఉంది, బయట మనకి ఎండ ఉందని చెప్పి ఇక్కడనే కొంచెం ఇబ్బంది అయినా కానీ ఇక్కడనే పెట్టమని చెప్పాము. సో మీరు అందరూ కూడా సహకరించాలి. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి అక్కా చెల్లెలు అందరూ కూడా నేను ఒక 2-3 నిమిషాలు చెప్పదలుచుకున్నా. మనం గతంలో డిసెంబర్లో ఎన్నికలప్పుడు మీకు చెప్పడం జరిగింది. మీ అందరి దగ్గరికి వచ్చినాం, ఊరూరికి వచ్చినాం, ఇక్కడ అన్ని గ్రామాల ఉన్నారు. ఇప్పుడు ధర్పల్లి వాళ్ళకు 39 చెక్కులు వచ్చినాయి. కేశారం 1, దమ్మనపేట 7, దుబ్బాక 23, మైలారం 2, రామడుగు 18, బోయినపల్లి 2, చల్లగరిగ 3, రేకులపల్లి 3, కొన్నాస్పేట 10, కోటాలపల్లి 2. ఇక్కడ 110 చెక్కులు వచ్చినాయి. వీళ్ళందరూ గ్రామాలకు సంబంధించిన మహిళా సోదరులు ఇక్కడ ఉన్నారు. అది కాకుండా ఇక్కడ CMRF checks కూడా ఉన్నాయి. సీఎం రిలీఫ్ అంటే మన హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకొని మరి సీఎం రిలీఫ్ కింద చెక్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఇక మహిళా అక్కలకు అందరూ కూడా, అమ్మలకు అందరూ కూడా చెప్పేది ఏంటంటే, మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ రోజు చెప్పినాం, ఇందిరమ్మ రాజ్యం వస్తున్నది, మళ్ళీ పేదల రాజ్యం వస్తుంది, ప్రజాస్వామ్యం వస్తుంది, ప్రజల పాలన వస్తుంది అని చెప్పి.
ఇవాళ మీరు అందరూ కూడా 8 నెలల నుండి మీరు చూస్తున్నారు మార్పులు ఏమేమి జరుగుతూ ఉన్నాయి. మరి ఇవాళ మీ అందరూ కూడా చెప్పిన మాట మీద ఆర్టీసీ బస్సు మేము ఫ్రీగా మీ ప్రయాణానికి ఇచ్చినాం. మరి ఇవాళ దగ్గర దగ్గర 65,000 కోట్ల మంది మహిళా సోదరిమణులు మరి కాలేజ్ పిల్లలు కానుండి కాలేజ్ పోతున్నారు ఫ్రీగా. చాలా మంది అమ్మలక్కలు వాళ్ళ పిల్లలు హైదరాబాద్ కూడా హైదరాబాద్కి వెళ్తున్నారు. మరి సమ్మక్క సారలమ్మ జాతర పోయిండ్రు, ఇలా బాసర పోతున్నారు, వెంకటేశ్వర స్వామి దగ్గర అంటే ఏది మన భద్రాచలం పోతున్నారు, మళ్ళీ ఇక్కడ వేములవాడ పోతున్నారు. అన్ని మీకు ఇష్టం ఉన్నట్టు మీరు మరి అంటే బస్సులో ప్రయాణం చేసి వాళ్ళ సౌలభ్యం పొందుతా ఉన్నారు. దీనికి అన్నిటి కూడా డబ్బులు ఫ్రీ అంటే ఆర్టీసీ ఫ్రీ, కానీ గవర్నమెంట్ ఫ్రీ కాదు. గవర్నమెంట్ మీ డబ్బులు ఆర్టీసీ కడతా ఉన్నది. ఇలా 2,000 కోట్లు దగ్గర దగ్గర ఆర్టీసీకి మన రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టింది కాబట్టి ఆర్టీసీ కూడా లాభాలలో నడుస్తుంది. ఇంతకుముందు టీఆర్ఎస్ వాళ్ళు ఏమనుకున్నారు, ఈ ఆర్టీసీ లాభాలలో లేదు, మరి దీన్ని ఎట్లా అమ్ముకోవాలనే ప్రయత్నం చేసింది. ఇలా మనం ఆర్టీసీ నిలబెట్టినాం, మన అక్కలకు అమ్మలకు అందరు కూడా ఫ్రీగా బస్ సౌకర్యం ఇచ్చినాం. ఇలా మీ కొడుకు మీదనో లేకుంటే మీ భార్య భర్త మీదనో లేకుంటే ఇంకోళ్ళ మీద ఆధారపడకుండా మీరు ఎక్కడైనా పోవచ్చు. ఆ పైసలు మీ పిల్లలకు మనమడికి ఒక చాక్లెట్, బుక్, పుస్తకము ఇంకేదో కొని ఇచ్చుతాం. ఇక్కడ హైదరాబాద్ పోవాలంటే మీకు ఎంత ఖర్చు అయితే 1000 రూపాయలు అయితే పోయి రావాలి. సో మీకు బస్సు ఫ్రీ ఇస్తా ఉన్నాం. అదేవిధంగా 200 యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తా ఉన్నాం. అదేవిధంగా సిలిండర్ 500కి ఇస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మహిళా సశక్తి పేరు మీద ముఖ్యంగా నేను గతంలో 10 సంవత్సరాలు మీకు వాళ్ళు చెప్పారు, చారణ వడ్డీతో ఇస్తాము, ఆ వడ్డీ కూడా మాఫ్ చేస్తామని చెప్పారు. ఇంతకుముందు మీకు అందరూ కూడా మహిళా గ్రూపులో మీరు అందరూ ఉన్నారు. ఇవాళ 10 సంవత్సరాలు మీకు మితి మితి కట్టారు, ఇప్పుడు ఎక్కువ వసూలు చేస్తా ఉన్నారు. కానీ ఎక్కడైనా మాఫ్ అయిందా? గతంలో కాలే. ఇవాళ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మీకు మళ్ళీ జీరో వడ్డీ మొదలైంది. ఇవాళ ప్రతి గ్రూపుకు 10 లక్షల రూపాయల గ్రూపుకు 10 లక్షల చొప్పున మొత్తము 100 కోట్ల ఇలా రుణాలు మీకు అందరు కూడా ఇప్పించే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకున్నారు. మీరు అందరూ కూడా చాలా మంది కొంతమంది వచ్చి ఉంటారు మనకు హైదరాబాద్ రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టినప్పుడు మహిళలకు. దాంట్లో ముఖ్యంగా 2-3 అంశాలు మీకు మహిళా స్వశక్తి పేరు మీద మరి మహిళా శక్తి, మహిళలు అంటే ఏమంటారు ఎంపవర్మెంట్, వాళ్ళు అభివృద్ధి చెందాలా, వాళ్ళు స్వయంగా వాళ్ళు ఆర్థిక విధానాలు వాళ్ళు వాళ్ళకు ఉండాలి, వాళ్ళు ఆధారపడి ఉండద్దు. ఎందుకంటే మహిళల చేతుల ఇల్లు తాళం చేతులు ఉంటే ఇల్లు బాగుపడుతుంది. ఎవరైనా ఒక భర్త జీతం తీసుకొచ్చి భార్యకి ఇచ్చిందనుకో డెఫినెట్గా ఇంట్లో కొదువు ఉండదు దేనికైనా, అంటే తిండి కానీ పిల్లల చదువులకు కానీ దేనికి కొరత ఉండదు. సపోజ్ ఆయనే ఖర్చు పెట్టింది అనుకోండి, వారం రోజులు అయిపోతాయి. అందుకే ఆడవాళ్ళకే పెత్తనం ఉండాలి అని చెప్పి అన్ని కూడా ఇవాళ మహిళా సశక్తి పేరు మీద మీకే రుణాలు ఇస్తున్నాం. తర్వాత ఇవాళ రాబోయే కాలంలో మనకి ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఇల్లు లేని అందరూ కూడా మహిళల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించి ఇందిరమ్మ ఇల్లు కూడా మహిళల పేరు మీద కట్టిస్తాం. గతంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఒక ఇల్లు రాలే.
సో రకరకాల మోసం చేశారు. సరే, మీరందరూ దాన్ని గుర్తుపెట్టుకొని ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టిన సంతోషం. ఇవాళ ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. ఇంకా మహిళా సశక్తి పేరు మీద కూడా ఇప్పుడు గవర్నమెంట్ 2-3 కొత్త స్కీములు తెచ్చింది. ఏంటంటే మీకు 10 లక్షల రూపాయలు ఒక్కొక్క గ్రూప్కు మిత్తి లేని రుణాలు ఇవ్వడమే కాకుండా ఎవరైనా మహిళా సోదరుమని అకాల మరణం చెందితే వాళ్ళకి ఇన్సూరెన్స్ కూడా 2 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ ఇస్తున్నాం. మళ్ళా వాళ్ళకు కట్టాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నదో లోన్ తీసుకొని కట్టాల్సిన డబ్బులు ఆ అమ్మ చనిపోతే మరి వాళ్ళ లోన్ కూడా కట్టడానికి కూడా ఇన్సూరెన్స్ పెట్టి వాళ్ళ కుటుంబం మీద భారం పడకుండా ఆ లోన్ కూడా ప్రభుత్వమే కట్టేటట్టు ఏర్పాటు చేస్తా ఉన్నాం. సో ఇంకా రాబోయే కాలంలో మీకు ఇంకా మార్కెటింగ్ ఫెసిలిటీస్ కానీ ఇవాళ అన్ని కూడా ఇప్పుడు ఈవెన్ మీ సేవా సెంటర్లు కానివ్వండి, మన స్కూల్ యూనిఫామ్లు కానివ్వండి, ప్రతిదీ కూడా మహిళలకి అప్పచెప్పాలని అనుకుంటున్నాం. ఇప్పుడు మా మధ్యాహ్నం స్కూల్ భోజనాలు కానీ ఇంకేదున్నా మరి మహిళల ద్వారానే ఇదంతా జరగాలనే కార్యక్రమం ఇంకా ప్రభుత్వం ఇంకా శ్రీకారం చుట్టబోతా ఉంది. కాబట్టి మీరే మరి ముఖ్యం, మీరే పెద్దపీట మీ మహిళలకే పక్షపాతిగా మహిళలకు పెద్దపీట వేయాలని ప్రభుత్వం పనిచేస్తుంది. కాబట్టి మీరందరూ ఈ చెక్ తీసుకోండి. మీ మీ పిల్లల అంటే తల్లి పేరు మీద వస్తుంది కాబట్టి మీరు వేసుకోండి. మరి మీ కుటుంబాన్ని మరి మీ డబ్బులు సద్వినియోగంగా వాడుకొని మరి ఇంకా ఆల్రెడీ పెళ్లిళ్ళు అయిపోయినాయి, ఇప్పుడు లేట్ అయింది చెక్కులు వచ్చేవారికి. మన ప్రభుత్వం కొత్తగా వచ్చింది కాబట్టి ఒక 7-8 నెలలు, గతంలో ఒక సంవత్సరం నుండి కాదు ఎక్కియాలి. మేము మొన్న మొన్న ఇచ్చిన మనీ పోయిన సంవత్సరము మార్చ్ ఏప్రిల్లో పెట్టిన చెక్స్ మొన్న ఇచ్చిన 4 ఏళ్ల కింద. ఇవన్నీ ఇప్పుడు మనం పెట్టినవే, మన నేను వచ్చిన తర్వాత ఏం మనం శాంక్షన్ చేసినవి ఇవన్నీ కూడా మరి తీసుకొని డబ్బులు కూడా మంచి దుర్వినియోగం చేసుకోకుండా మీ కుటుంబానికి ఉపయోగపడతాయని చెప్పి కోరుకుంటూ, ఎవరైతే పెళ్లి లేదో ఆడపిల్లలందరూ కూడా సుఖశాంతులతో మరి ఆనందంగా వాళ్ళ కుటుంబంతో వాళ్ళ భర్తతో వాళ్ళు హ్యాపీగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 లక్షలతోని డ్రైనేజ్ పనులు, అదేవిధంగా ధర్పల్లి మోడల్ స్కూల్లో పిఎంసీ కింద 18 లక్షల పైచిలకు ఫండ్స్ ఇవాళ ఫండ్స్ కొరకు ఫౌండేషన్ వేసుకోవడం జరిగింది. 4 ఐమాక్స్ లక్ష, దానికి ఒక 6 లక్షల రూపాయలు. ఈ పనులకు మనం ఇలా అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మోడల్ స్కూల్లో విద్యార్థులందరినీ కూడా కలవడం జరిగింది. అక్కడ హాస్టల్ ఫెసిలిటీస్ అన్ని కూడా విజిట్ చేయడం జరిగింది. మిడ్ డే మీల్స్ కానీ వాళ్ళ యొక్క భోజనశాల ఇవన్నీ కూడా. సో డెఫినెట్గా వాళ్ళ ఉన్న ఏదైతే సమస్యలు చెప్పారో అవన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇలా కళ్యాణ లక్ష్మి ఒక 110 కళ్యాణ లక్ష్మి చెక్కులు, తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు ఒక 50, ఇవన్నీ కూడా ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో పంచడం జరిగింది. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా ఎడ్యుకేషన్ మీద అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నది. ఇవాళ మనము అన్ని మోడల్ స్కూల్స్ కానీ, అన్ని జిల్లా పరిషత్ స్కూల్స్ కానీ అవన్నీ కూడా మంచిగా ఉన్నత స్థాయిలో మనం అంటే స్టాండర్డ్స్ పెంచుకొని, మరి అక్కడ మినిమం బేసిక్ ఏదైతే వాటర్ ఉందో వాటరు, మరి డైనింగ్, తర్వాత కిచెన్, తర్వాత అదేవిధంగా ఎలక్ట్రిసిటీ, ప్లే గ్రౌండ్ ఇవన్నీ కూడా చేసుకోవడానికి కావాల్సిన వసతులన్నీ కూడా ప్రభుత్వం కల్పించడానికి సిద్ధంగా ఉంది. ఇవాళ ఆల్రెడీ ఒక 1200 కోట్లతో అమ్మ ఆదర్శ పాఠశాలల కింద 26,000 స్కూళ్ళను కూడా రిపేర్ చేసుకోవడం జరిగింది. ఇవాళ రాబోయే కాలంలో మండలంకు ఒక ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ పేరు మీద ఇవాళ మన నియోజకవర్గంలో ఒకటైతే ఇప్పుడు శాంక్షన్ అయింది ఆల్రెడీ. 25 ఎకరాలలో పెద్ద ఇంటిగ్రేటెడ్ మోడల్ స్కూల్ కట్టడం జరుగుతూ ఉంది. దాని ఉద్దేశం ఏంటంటే నాణ్యమైన ఇంగ్లీష్ మీడియంలో విద్యను గ్రామీణ పేద విద్యార్థులకు అందించాలనేది ప్రభుత్వ లక్ష్యం. దీంట్లో 5వ తరగతి నుండి ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది, మొత్తం కూడా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది, కో ఎడ్యుకేషన్ ఇది. సో ఈ విధంగా మరి అంటే ఎడ్యుకేషన్ సిస్టమ్ను బలోపేతం చేయడానికి గత ప్రభుత్వం 10 సంవత్సరాలు నెగ్లెక్ట్ చేసింది బాగా. ఇవాళ యూనివర్సిటీల పరిస్థితి కానీ, మరి రెసిడెన్షియల్ స్కూళ్ళ పరిస్థితి కానీ, మరి జిల్లా పరిషత్ స్కూల్ కానీ, మిడ్ డే మీల్ ఇవన్నీ కూడా వసతులు బాగలేమన్న ఆరోపణలు వస్తున్న సందర్భంలో ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున ఖర్చు పెట్టి మరి అన్ని స్కూల్ విద్య అంటే విశ్వవిద్యాలయాన్ని కాకుండా ఈవెన్ స్కూళ్ళను కూడా అప్గ్రేడ్ చేసి మరి పిల్లలకు అందరూ కూడా నాణ్యమైన విద్యను అందించాలి. వాళ్ళు తెల్లారి ఇంటర్నేషనల్ లెవెల్లో కాంపిటీషన్లో పాల్గొనేటట్టు వాళ్ళని తీర్చిదిద్దాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం. సార్, ప్రభుత్వం ఆల్రెడీ 15వ తారీఖు 7వ నెల జీవో ఇష్యూ చేసింది. GO number 5767, 567 GO number మనం విడుదల చేసినాం. ఆ జీవోని క్లియర్గా చెప్పడం జరిగింది. 2 లక్షల లోపల ఉన్న రుణాలందరికీ కూడా మొత్తం 31,000 కోట్లు మేము మాఫ్ చేస్తాం. మా లెక్కల ప్రకారము 41 లక్షల మంది రైతుల కుటుంబాలు ఉన్నాయి. ఇంతవరకు మేము 3 విడతలుగా 22 లక్షల మంది రైతులకు మేము మాఫ్ చేసాం. ఇంకా కొంతమంది రాని వాళ్ళు ఉన్నారు, కొంతమంది తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, ఒక కుటుంబానికి 2 లక్షలు కాబట్టి కుటుంబము దాన్ని సరిగా అంటే ఈ కుటుంబాన్ని ఐడెంటిఫై చేసుకోవడంలో కానీ, లేకుంటే కొంతమంది ఆధార్ లింక్ సరిగా లేకనో, బ్యాంక్ అకౌంట్ నెంబర్ సరిగా లేకనో, లేకుంటే కొన్ని ఏంటంటే ఇప్పుడు కోర్ బ్యాంకుకు ఈ లోకల్ బాడీస్ ఉంటాయి కదా, ఏది మన గ్రామీణ బ్యాంకులకు కానీ, లేకుంటే ఈ సింగిల్ విండో కోఆపరేటివ్ బ్యాంకులకు లింక్ సరిగా లేకుండా ఇబ్బందులు, టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమందికి రాలేదు.